పీఎం కిసాన్ 22వ విడత. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 22వ విడత నిధుల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే కేంద్రం ప్రభుత్వం 2025 నవంబర్ నెలలో విడుదల చేసిన 21వ విడతలో భారీగా రైతుల పేర్లను తొలగించినట్లు సమాచారం. 22వ విడత సాయం విడుదలకు సమయం దగ్గరలో పడుతున్న క్రమంలో రైతుల్లో ఆందోళన నెలకొంది. పీఎం కిసాన్ లిస్టులో తమ పేరు ఉందో లేదో తనిఖీ చేసుకుంటున్నారు. పంట పెట్టుబడి సాయం కింద కేంద్రం ప్రతి ఏటా 6,000 చొప్పున మూడు విడతల్లో అర్హులైన రైతుల ఖాతాల్లో జమ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే గత సంవత్సరం లబ్ధిదారుల జాబితాలో భారీ కోత పెట్టారు. 20వ విడతలో పోలిస్తే 21 విడతలో 70 లక్షల మంది రైతులకు పీఎం కిసాన్ జమ చేయలేదట. అందుకు చాలా కారణాలున్నాయని అధికారులు చెబుతున్నారు. 70 లక్షల మందికి ఎందుకు రాలేదంటే, కేంద్రం ఈ పథకంలో పారదర్శకత పెంచేందుకు సాచురేషన్ డ్రైవ్ పేరుతో వెరిఫికేషన్ ప్రక్రియ తీసుకువచ్చింది. అర్హత లేని డూప్లికేట్ ఎంట్రీలు అయిన వారి పేర్లు రికార్డులో తప్పులు గుర్తించి జాబితా నుంచి రైతుల పేర్లను తొలగించారు. సుమారు 2,500 కోట్ల మేర ప్రభుత్వం సొమ్ము ఆదా చేసినట్లు అధికారులు తెలిపారు. బ్యాంక్ అకౌంట్ ఆధార్ లింక్ కాకపోవడం లేదా డీబీటీ లేకపోవడం వంటి కారణాలతో డబ్బులు రానివారు ఉన్నారు. దరఖాస్తు సమయంలో ఇచ్చిన పేరు, ఆధార్లోని పేరు తేడాగా ఉండటం, ఆధార్ వివరాలు అప్డేట్ చేసుకోకపోవడం, పీఎం కిసాన్ పోర్టల్లో భూ రికార్డులు సరిగ్గా లేకపోవడం వంటి కారణాలతో లక్షల మంది రైతులకు 21వ విడత నిధులు ఆగిపోయినట్లు తెలుస్తుంది. మనం ఇలా చెక్ చేసుకోవాలి. రైతులు తమకు డబ్బులు ఎందుకు రాలేదో తెలుసుకోవడానికి అధికారిక వెబ్సైట్ PM Kisan government in సందర్శించాలి. హోమ్ పేజీలో ఫార్మర్స్ కార్నర్లో ఉన్న బెనిఫిషరీ స్టేటస్లో పై క్లిక్ చేయాలి. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే పేమెంట్ ఎందుకు ఆగిపోయిందో కనిపిస్తుంది. ఫిబ్రవరి, మార్చి నెలలో 22వ విడత నిధులు విడుదల చేసే అవకాశం ఉందని జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు 3.88 లక్షల కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేశారు. చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈ సాయం అందకుండా చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారు ఈ ప్రయోజనాన్ని కోల్పోకుండా ఉండాలంటే వెంటనే రికార్డులను అప్డేట్ చేసుకోవడం మంచిది. సమీప మీ సేవా కేంద్రానికి వెళ్ళి లేదా మొబైల్ ద్వారా ఆధార్ ఓటీపీతో ఈకేవైసీ పూర్తి చేయాలి. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయిందో లేదో బ్యాంకు బ్రాంచ్కి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకోవాలి. ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్నే పీఎం కిసాన్ పోర్టల్లో కూడా వినియోగించాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.